Hi guys, welcome back to America Pilla Muchatlu. ఈరోజు నేనైతే American cookies చూపిస్తున్నాను చూడండి. ఇవైతే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. టేస్ట్ అయితే అసలు ఎంత బాగున్నాయో. దీనికి కావాల్సిందల్లా రెండు కప్పులు మైదా పిండి. దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇంకా వన్ కప్ వచ్చేసి ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ ప్లేస్లో మీరు బటరు లేదా గీ కూడా తీసుకోవచ్చు. అండ్ వన్ కప్ షుగర్ తీసుకున్నాను. ఇదైతే మనం మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది పౌడర్ చేసుకునేటప్పుడే మనం దీంట్లో కావాల్సిన ఫ్లేవర్ ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఫ్లేవర్ కోసం ఇలాచి అండ్ దాల్చిన చెక్క ఇవి తీసుకుంటున్నాను. దాల్చిన చెక్క మరీ ఎక్కువ వేసుకోకూడదు. సో రెండు మూడు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
టేస్ట్.
సో ఎక్కువ వేసుకోకండి, అది కూడా మెత్తగా పౌడర్ బాగా బ్లెండ్ అవ్వాలి. ఎందుకంటే ఈ దాల్చిన చెక్క ఎక్కడన్నా చిన్న చిన్న పలుకులుగా ఉండిపోతే మనకి తెలుస్తుంది తినేటప్పుడు. సో చాలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోనే మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ షుగర్ వేసి బాగా కలపాలి. సో బటర్ తీసుకుంటే బాగుంటుంది. నాకు ప్రజెంట్ బటర్ లేదు, సో నేను ఆయిల్తో ట్రై చేశాను. ఆయిల్ కూడా చాలా బాగుంది ఆయిల్తో కూడా. సో నేనైతే ఇప్పుడు షుగర్ పౌడర్ యాడ్ చేసేసి మెత్తగా బాగా కలుపుకోవాలి ఫస్ట్ వీటిని రెండింటిని. సో ఇప్పుడు ఇవి రెండు బాగా మెత్తగా కలిపేసుకుందాము. మీరు ఆయిల్ తీసుకునేటప్పుడు పల్లి నూనె మాత్రం తీసుకోకండి, బాగా స్మెల్ వచ్చేస్తాయి, కుకీస్ అంత బాగా రావు. సో సన్ఫ్లవర్ ఆయిల్ లేదంటే రైస్ బ్యాన్ ఆయిల్ అలా ఏదైనా తీసుకోండి. సో నేనైతే ఇప్పుడు అది బాగా కలిసిపోయింది కదా, దీంట్లో మైదా పిండి వేసి కలుపుతున్నాను. అంతా ఒకసారి వేయకండి. సో స్మూత్గా బ్యాటర్ కలుపుకోవాలి కొంచెం నిదానంగా. సో రెండు కప్పులు పిండి వేసుకొని బాగా మెత్తగా కలిపేసుకోవాలి. వీడియో లెంది అవుతుందని నేనైతే అక్కడ కట్ చేసాను, సెకండ్ వేసి చూపించలేదు. ఇది వచ్చేసి బేకింగ్ పౌడరు బేకింగ్ పౌడర్ ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మనకి కుకీస్ చాలా క్రిస్పీగా వస్తాయి, తినేటప్పుడు కూడా బాగా అనిపిస్తున్నాయి క్రంచీగా. మీకు ఈ రెండు నచ్చలేదనుకోండి, ఇక్కడ వీటి ప్లేస్లో ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి కుకీస్. మీకు పర్లేదు హెల్దీ అనుకుంటే మీరు యాడ్ చేసేసుకోండి. సో ఇది యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా చపాతీ పిండిలాగా బాగా మెత్తగా కలిపేసుకోవాలి కొంచెం నిదానంగా. సో ఇలా మెత్తగా కలిపేసుకున్న తర్వాత పిండిని చూడండి, పిండి చూపిస్తున్నా చూడండి ఎలా ఉండాలో, ఇలా మెత్తగా ఉండాలి కలుపుతుంటే. ఇలా కలిపేసుకొని ఒక రెండు పార్ట్లుగా డివైడ్ చేశాను నేనైతే. సో లార్జ్ పార్ట్ అలా పెట్టేసుకుందాము. సో రెండో పార్ట్లో వచ్చేసి కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను టూ టేబుల్ స్పూన్స్. సో దీనివల్ల మనకి ఫ్లేవర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు కావాల్సిన ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇంకా వెనీలా ఎక్స్ట్రాక్ట్ ఇవన్నీ యాడ్ చేసుకుంటే కుకీస్ ఫ్లేవర్ మారుతూ ఉంటాయి. సో నేనైతే ప్లెయిన్ కుకీస్ చేస్తున్నాను, మా పిల్లలకి ప్లెయిన్ కుకీస్ ఇష్టం. సో అందుకనేసి నేను వెనీలా ఏం వేయలేదు ఇందులో. ఇప్పుడు ఈ పిండిని కూడా బాగా మెత్తగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇక్కడ కొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు, ఒక వన్ టేబుల్ స్పూన్ అలా. ఇప్పుడు ఆ పిండిని మొత్తాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేసుకుందాం పక్కన. అలా చేసుకొని ఇలా పొడవుగా రోల్స్ లాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ రోల్స్ లాగా ప్రెస్ చేసుకొని ఇవి రోల్ చేసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నాయి కదా, ఈ కొంచెం పగిలినట్టు అలా వస్తే కొంచెం జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా దీని మీద ఏంటంటే లేయర్స్ లేయర్స్గా one one by one one by one ఇలా పిండి అయిపోయేంత వరకు కూడా సేమ్ ప్రాసెస్ మొత్తం ఇలా వన్ ఆఫ్టర్ అలా పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవాలి ఈవెన్గా. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లేకుండా చేత్తో ఈక్వల్గా ప్రెస్ చేసుకుందాం మనం. సో ఇలా ప్రెస్ చేసుకొని తర్వాత మనకు కావాల్సిన కుకీస్ లాగా కట్ చేసుకోవడమే. మీరు పెట్టేసుకునేటప్పుడు మీకు కావాల్సిన షేప్లో పెట్టుకోవచ్చు. అంటే కింద మొత్తం వైట్ పెట్టుకొని దానిపైన ఇలా బ్రౌన్ పెట్టుకుంటామంటే అలా కూడా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్. సో ఇలా పెట్టుకుంటే ఏంటంటే కొంచెం జీబ్రా చారలు ఉంటాయి కదా, ఆ షేప్లో అనిపిస్తాయని చెప్పి పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది పిల్లలకి చూడడానికి అనేసి. సో నేనైతే ఇలా ప్రెస్ చేసుకున్నాను. సో మీకు ఎలా నచ్చితే ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా ప్రెస్ చేసేసుకోండి. సో మొత్తం పిండి అయిపోయేంత వరకు కూడా ఇలా నేను ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యాను. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది నా పిండి. ఇక ఈ పిండిని మొత్తం ఈక్వల్గా ప్రెస్ చేసేసుకొని కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. నేనైతే స్క్వేర్ లాగా కట్ చేసుకుంటున్నాను, చూడడానికి బిస్కెట్ లాగా అనిపిస్తాయని చెప్పి. సో ఇలా కట్ చేసుకొని మొత్తం బేకింగ్ ట్రేలో పెట్టేసుకోవాలి. ఇలా బేకింగ్ ట్రేలోకి తీసుకున్న తర్వాత నేనైతే వీటిని ఎయిర్ ఫ్రైయర్లో బేక్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే వీటిని ప్రీ హీట్ చేసుకొని అందులో పెట్టేస్తున్నాను. ఈ బేకింగ్ అనేది మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, ఓవెన్లో అయినా చేసుకోవచ్చు. త్రీ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర సిక్స్టీన్ మినిట్స్ అలా కుక్ చేశాను. సో చాలా క్రంచీగా భలే వచ్చినాయి అయితే టేస్ట్. ఇంత బాగా వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. టేస్ట్ కూడా అలాగే ఉంది. నిన్న చేశాను ఇవి, ఈ రోజుకి అయిపోయాయి కూడా. మళ్ళీ రేపు వీకెండ్ బేక్ చేస్తాను ఇంకొకసారి బటర్ తోటి. ఈ రెసిపీ అయితే నేను మా అమెరికన్ ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. టేస్ట్ అయితే ఆసమ్ ఉంది. ఆవిడకి స్పెషల్ స్పెషల్ thank you చెప్పాలి నేనైతే. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ విత్ your friends.